హాయ్! హలో! అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని నా దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే పొద్దు పొద్దున్నే ఆరు గంటలకి నిద్ర లేచేసి వచ్చే రావటం బయటకైతే వచ్చేసానమాట. ఇంకా మబ్బు మబ్బుగానే మసక మసకగానే ఉంది, ఇంకా పూర్తిగా తెల్లారలేదనమాట. ఈ పూర్తిగా తెల్లారని టైంలో కూడా ఈ ముద్ద మందార పువ్వులు, ఈ ఎర్ర మందార పువ్వులు ఇవి పెద్ద సైజులో ఉండేవి. ఇవి మాత్రం పూర్తిగా ఇచ్చేసుకున్నాయి. చూడండి ఎంత పూర్తిగా ఇచ్చేసుకున్నాయో, ఇంకా పూర్తిగా తెల్లారనే లేదు. ఈరోజు శుక్రవారం అన్నమాట. శుక్రవారం రోజు మనం పూజ చేసుకోవాలంటే మనకు పువ్వులు ఉండాలంటే ఎర్లీ మార్నింగే లేచి మన పువ్వులు అయితే తెంపుకోవాలని చెప్పేసి నేను లేచాను. అయితే మనం వచ్చే రావటం చెట్లకాయ చూసినప్పుడు ఆ ఎర్ర మందార పువ్వులేమో చాలా బాగా చాలా ముద్దగా ఇంత పెద్దగా ఇచ్చేసుకొని ఉన్నాయి. ఇవి మాత్రం మనం ఆరెంజ్ కలర్ మందార పువ్వులు మాత్రం అసలు ఇచ్చుకోనే లేదు. ఇచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఉన్న కనిపిస్తున్నాయి కానీ ఇంకా పూర్తిగా ఇచ్చుకోలేదు. ఈ పువ్వులు ఇచ్చుకోవడానికి చాలా ఎక్కువ టైం అయితే పడుతుంది. ఇవి ఇవి పూర్తిగా ఇచ్చుకునేసరికి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే ఖచ్చితంగా అవుతుంది. పూర్తిగా ఏడు గంటల టైంలో మాత్రమే ఈ పువ్వులు ఇచ్చుకుంటున్నాయి. ఈ పువ్వులు ఈరోజైతే చాలా ఎక్కువగా పూసాయి, నా కోసమేనేమో. ఎందుకంటే ఒక డజన్ పువ్వుల వరకు ఉన్నాయి. పన్నెండు పదమూడు పువ్వులు అయితే ఈజీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇన్ని పువ్వులు పూసినా కానీ ఈ చెట్టు ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ పదమూడు పువ్వులల్లో ఖచ్చితంగా ఒక్క పువ్వు అన్న ఒంటి రెక్క పువ్వు అయితే ఉంటుంది. ఈ పదమూడు పువ్వులలో ఒకటి రెండు రెక్కల పువ్వులు ఉంటాయి, ఒక పది పువ్వులు ముద్దగా ఉన్న పువ్వులు ఉంటాయి, ఒకటి రెండు మాత్రం ఒంటి రెక్క పువ్వులు ఖచ్చితంగా ఉంటాయి. ఈ పువ్వులు ఒంటి రెక్క పువ్వుల ముద్ద పువ్వుల అనేది కూడా మనం దీన్ని చూసే చెప్పొచ్చు. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేస్తున్న ఈ పువ్వులలోనే మనకు ముద్ద పువ్వులు అయితేనేమో ముద్ద ముద్దగా ఇచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఒంటి రెక్క పువ్వులు అయితేనే ఓన్లీ అందులో ఉన్నటువంటి చిన్న పిలక కనిపిస్తూ ఇట్లా మామూలుగా ఉంటుందన్నమాట. ఈ పువ్వులని నేను మార్నింగ్ టైంలో ఇక వెంటనే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంట్లో పని పూర్తయిపోయి మనం పూజ చేసుకుందాంలే అని అనుకున్నామంటే కథమే, ఇంకా మనకి పువ్వులు అయితే కనిపించవు. ఇవాళ ప్రశాంతంగా శుక్రవారం రోజు మనం దేవుడికి పూజ చేసుకుందాము అని అనుకొని మనం పని అంతా పూర్తయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి పువ్వులు తెంపుకుందామని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ పువ్వులు వేరే వాళ్ళు early morning five o'clock five thirty కల్లా వచ్చేసి ఈ పువ్వులు అయితే కోసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా లక్ అనుకోవాలి. నేను ఈరోజు సిక్స్ ఓ క్లాక్ నిద్ర లేచినా కానీ నా పువ్వులు నా కోసం అయితే ఉన్నాయన్నమాట.
అంత పొద్దున్నే మనం పూజ చేసుకుందామని చాలా ఫ్రెష్ మైండ్తోని పనంతా పూర్తి అయిపోయిన తర్వాత తల స్నానం చేసేసి బయటకు వచ్చేసి చూసినప్పుడు ఫ్రెండ్స్, చెట్లకి పువ్వులు లేకపోతే అప్పుడు ఉంటుంది మన బాధ వర్ణనాతీతం. మనం ఎవరికి చెప్పుకోవడానికి వీల్లేని బాధ అది, ఎవరి మీద చూపించాలో తెలియని బాధ అది. ఎవరు పూలు కోసుకెళ్ళిపోయారో తెలియదు. మనం పూజ చేసుకోవడానికి మనం ఇన్ని రోజులు కష్టపడి పెట్టుకున్న చెట్లని మన ఇంట్లో దేవుడికి దీపం పెట్టుకునే టైంకి మనకంటే ముందు ఎవరో వచ్చి పూలు కోసుకెళ్ళిపోతే ఆ బాధ వేరే విధంగా ఉంటుంది. మనం మూడ్ ఆఫ్ అయిపోవాల్సి వస్తుంటుంది. మనం ఎంత పీస్ఫుల్ మైండ్తో ఉందామనుకున్నా కానీ మనం అప్పుడు పీస్ఫుల్ మైండ్తో ఉండలేము. కానీ ఈరోజు అయితే నాకు పువ్వులు అందుకే ముందుగా తెంపేసి ఇంట్లో పెట్టేసుకున్నామనుకో, మన పని పూర్తి అయిపోయిన తర్వాత ఎయిట్ are nine పిల్లలు స్కూల్ పెళ్ళి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా అన్నీ అయిపోయిన తర్వాత నైన్ లేదా టెన్ కల్లానైనా పూజ చేసేసుకోవచ్చు. అప్పుడైతే మన పూలు మన దగ్గరే ఉంటాయి కదా, అవి పోయిన తర్వాత బాధపడే బదులు పోకముందే మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈ రోజు పువ్వులు వెళ్ళిపోతున్నాయి, ఎవరో తెంపుకెళ్ళిపోతున్నారని మనకు తెలిసినప్పుడు మనకు అవసరమైన రోజు ఈరోజు ప్రత్యేకమైన రోజు, మనం ఈరోజు ఇంట్లో ఉంటున్నాము, మన పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మనం దేవుడికి మనసారా పూజించుకుందాము అని చెప్పేసి అనుకున్నప్పుడు మనం ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ పువ్వులే కోసేసుకొని ఇంట్లో పెట్టేసుకొని ఆ తర్వాత అన్ని పనులు పూర్తయిపోయిన తర్వాత దేవుడికి పూజ చేసుకోవడం చాలా మంచిది కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేనైతే ఈ పువ్వులన్నీ మనము చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఉండదు కదా, చేతులు కాలకముందే మనం జాగ్రత్త పడాలి. అందుకని చెప్పేసి ఫ్రెండ్స్ నేను ఈరోజు పువ్వులు అయితే కోస్తున్నాను. ఈరోజు ఏంటో తెలియదు కానీ శుక్రవారం అని చెప్పేసి నేను చాలా ప్రశాంతంగా పూజ చేసుకోవాలని ఏమో మరి చాలా ఎక్కువ పువ్వులు అయితే పూసాయి. ఎర్ర మందార పువ్వులు కూడా పదకొండు పదమూడు పువ్వులు పూసాయి. ఈ సేమ్ టు సేమ్ పూసాయి పువ్వులు అయితే. ఈ పువ్వులు ఎర్ర చిట్టి ఎర్ర మందార పువ్వులు కానీ ఆరెంజ్ కలర్ మందార పువ్వులు కానీ మనకి ఈరోజు డజన్ల కొద్ది పువ్వులు అయితే పూసాయి. ఒకదానికి ఒకటి నేను తగ్గుతానా నీకంటే అన్నట్టుగా అవి కూడా అనుకున్నాయో ఏంటో మరి. ప్రతి ఒక్క చెట్టుకి పదమూడు పువ్వులు అయితే పూసాయి. రెండు పువ్వులు, రెండు ఆరెంజ్ కలర్ మందార పువ్వు, చిట్టి ఎర్ర మందార పువ్వులు రెండు మనకి డజన్ కంటే ఎక్కువగానే పూసాయి అన్నమాట పువ్వులు. ఇంత ఎక్కువగా పువ్వులు ఈ టైంలోనే పూసాయి. ఇంతకు ముందు ఎప్పుడు ఇన్ని పువ్వులు అయితే పూయలేదు. ఎప్పుడు ఆవులు వచ్చేసి గేదెలు వచ్చేసి ఈ చెట్లనైతే సగం సగం తింటూ ఉండడం వల్ల నాకు ఎప్పుడు పువ్వులు ఇంతగానం అందలేదు. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆవులు గేదెలు రావడం తగ్గిపోయినాయి. ఒకవేళ వచ్చినా కానీ నేను ఇంటి దగ్గర ఉంటున్నాను కదా, వాటిని వెంటనే పంపించేస్తుండడం వల్ల మన చెట్లను అయితే అవి ముట్టుకోకపోవడం వల్ల మనకి ఎక్కువ మొత్తంలో పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి. ఈ పువ్వులు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, అవి పెద్ద మందార పువ్వులు.
ఇవేం చిట్టి మందార పువ్వులు. ఇవి ఖచ్చితంగా పదమూడు పువ్వులు అయితే ఉంటాయి. ఒకటి, రెండు పువ్వులు, మూడు, మూడు, నాలుగు, నాలుగు. ఈ చిట్టి మందార పువ్వులు అనేవి ఐదు ఇలా ఉన్నాయంటే అవి పూర్తిగా ఎర్ర మందార పువ్వులు ఇచ్చాయి. ఆరు, ఏడు మా అసలు ఇచ్చుకోకుండా ఇచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఉన్నాయి ఆరెంజ్ కలర్ పువ్వులు. అయితే ఈ చిట్టి మందార పువ్వులేమో మీడియం మీడియంగా ఉన్నాయి. అటు పూర్తిగా ఇచ్చుకోలేదు, మరి ఇచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కాకుండా మీడియం మీడియంగా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో, డజన్కి ఎక్కువగానే పువ్వులు పూసాయి ఈరోజైతే. మనకి రెడ్ మందార పువ్వులు కానీ ఆరెంజ్ కలర్ మందార పువ్వులు కానీ దేనికి ఏది తీసిపోవన్నట్టుగా చాలా ఎక్కువ ఎక్కువగానే పూసాయి. ఇవి మార్నింగ్ టైంలో పూసిన పువ్వులు అవి. ఇవైతేనేమో ఇవి ఎర్ర మందార పువ్వులు. ఇవి పూసినప్పుడు ఇంత ఫ్రెష్గా ఉంటున్నాయి. ఇవి కూడా ఇచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి పువ్వులు. ఇప్పుడు తీసుకొచ్చేసాము, ఇంట్లో పెట్టేసుకున్నాము అనమాట. ఈ అలా ఇచ్చక ముందు తీసి ఫ్రిడ్జ్లో దాచేసుకున్నాం అనుకో మనం, నెక్స్ట్ టూ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గానే ఉంటున్నాయి. పూర్తిగా ఇచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో తెంపుకున్నాం అనుకో, ఈ మందార పువ్వులు ఆరెంజ్ కలర్ మందార పువ్వులు ఉన్నాయి కదా, అవి మన చిట్టి మందార పువ్వుల కంటే మన పెద్ద ఎర్ర మందార పువ్వుల కంటే చాలా త్వరగా వాడిపోతున్నాయి. అవి ఇచ్చుకోవడం చాలా లేటుగా ఇచ్చుకుంటున్నాయి, వాడిపోవడం చాలా త్వరగా వాడిపోతున్నాయి. చూడండి ఎంత త్వరగా వాడిపోయినాయో. వీటితో పాటు ఉన్న ఇప్పుడు ఈ ఎర్ర మందార, పెద్ద మందార, చిట్టి మందార పువ్వులు అవి అంతగానం ఏం వాడిపోలేదు. ఇవే మాత్రం చాలా తొందరగా వాడిపోయినాయి. ఈ పువ్వులు చూసి మన చంటిగాడైతే ఈ మమ్మీ ఈ పువ్వులు తెంపమాకే, ఎందుకే తెంపుతున్నావు, అవి నిద్రపోతాయి పొద్దుకెలా అని అంటుండు. వాటిని వాళ్ళు ఆడుకునేటప్పుడు పిల్లలు కూడా పువ్వులు కోసుకొని తీసుకొచ్చి ఆడుకుంటున్నారు అనమాట. వాళ్ళు తెంపినప్పుడు ఇంత పెద్దదిగా ఉండేసి తర్వాత తర్వాత అవి వాడిపోవడం చూసి నిద్రపోతు.